మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక: కారుణ్య నియామకానికి వివాహమైన కుమార్తె అర్హురాలే. మృతి చెందిన ఓ ఎస్ఐ కుమార్తె పిటిషన్ పై హైకోర్టు స్పష్టీకరణ. నిబంధనలకు అనుగుణంగా అర్హతలు ఉంటే ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని ఆదేశం అంటూ వార్త వేసుకొని వచ్చింది. 13వ పేజీలోని వార్త ఇది. రక్షణ అడవి భూమి అనొచ్చా? కంచగచ్చిబౌలి 400 ఎకరాలకు ఆ అర్హత ఉందా అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ హెడ్ లైన్ గా. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థలో విద్యార్థులతో కేంద్ర సాధికార కమిటీ సమావేశం అంటూ వార్త. ఎన్ని చెట్లున్నాయి, ఏ ఏ రకాలున్నాయి, వాటిని ఏ పద్ధతిలో తొలగించారు, వన్యప్రాణుల పునరావాసానికి ఏం చేస్తున్నారు, అధికారుల్ని ప్రశ్నించిన కేంద్ర సాధికార కమిటీ. 10 అంశాలపై సమాచార సేకరణ. అధికారులు విద్యార్థులతో విడివిడిగా భేటీ. అడవి భూమి కాదని స్పష్టం చేసిన ప్రభుత్వం. కంచ అస్తంబుల్ పొరంపోగు సర్కారీ అని రెవెన్యూ రికార్డులో స్పష్టంగా ఉందని వెల్లడి. వివరాలతో సాధికార కమిటీకి నివేదిక. 3 జింకల చావుకు రేవంతే కారణం, సల్మాన్లా ఆయనను శిక్షించాలి హరీష్ రావు. 2185 ఎకరాలు వర్సిటీ రిజిస్టర్ చేయండి, సాధికార కమిటీకి బీజేపీ ఎంపీల విజ్ఞప్తి అంటూ 12వ పేజీలోని వార్త ఇది. టాప్ 10 వర్సిటీల్లో సగం 500 ఎకరాల లోపే. ప్రపంచ ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలకు తక్కువ భూములే. 379 ఎకరాల్లో సింగపూర్ నేషనల్ వర్సిటీ, అమెరికాలోని ఎంఐటికి 168 ఎకరాలు, 703 ఎకరాల్లో వాషింగ్టన్ యూనివర్సిటీ, ఆక్స్ఫర్డ్ విస్తీర్ణం 1327 ఎకరాలు. నోబెల్ గ్రహీతల్ని, వ్యాపార దిగ్గజాలను అందించిన విద్యా సంస్థలు ఇవి. 16వ శతాబ్దంలో ఏర్పాటైన వర్సిటీలకు కూడా భూములు లేవు అంటూ 12వ పేజీలోని వార్త ఇది. అమెరికా ఎంఐటి యూనివర్సిటీ అంటూ 12వ పేజీలో వార్త ఇది. నా బ్రాండ్ యంగ్ ఇండియా 13వ పేజీలోని వార్త ఇది. ఎన్టీఆర్ బ్రాండ్ 2 కిలోల బియ్యం చంద్రబాబుకు IT రైతు బాంధవుడిగా వైఎస్ఆర్ వారిలాగే నాకు ఓ బ్రాండ్. మహాత్ముడి స్ఫూర్తితో రూపకల్పన. దేశ భవిష్యత్తుకు తరగతి గదుల్లోనే ఉంది. అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రభుత్వ బడుల్లోనూ ఫ్రీ స్కూల్ విధానం తీసుకొస్తాం. పోలీస్ స్కూళ్లకు 100 కోట్లు Conference fund. పోలీసుల కష్టాలు నాకు తెలుసు సీఎం. మంచిరేవులో యంగ్ ఇండియా పోలీసు స్కూల్ ప్రారంభోత్సవం అంటూ 13వ పేజీలోని వార్త ఇది. తిహార్కు రానా ముంబై మారణ హోమం సూత్రధారి అమెరికా నుంచి భారత్కు తరలింపు. బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో ఎన్ఐఏ కోర్టుకు అనంతరం తిహార్కు. ఎన్ఐఏ ఆఫీసులో విచారించనున్న సైకాలజిస్టులతో కూడిన ప్రత్యేక బృందం. మోదీ ప్రభుత్వ దౌత్యనీతి విజయమిది షా. పని ఇది, మేం మొదలుపెట్టిన పని, మీ గొప్పతనమేమీ లేదు చిదంబరం. తల్వార్ ఠానా కెనడా పౌరుడు, మాకు సంబంధం లేదు పాకిస్తాన్ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. గాలివాన బీభత్సం అంటూ 14వ పేజీలోని వార్త. ఏఐ బేబీ కృత్రిమ మేధస్సు ఆధారంగా ఐవీఎఫ్ విధానంలో తొలి శిశువు. పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన 40 ఏళ్ల మెక్సికో మహిళ. ఐవీఎఫ్ 23 దశాలు మానవ ప్రమేయం లేకుండా నిర్వహణ. వీర్య కణం ఎంపిక నుంచి అండంలోకి చొప్పించేదాకా అంత కృత్రిమ మేధ రోబోటిక్స్ సాయంతోనే అమెరికా మెక్సికో వైద్య నిపుణులు సాధించిన అద్భుతం అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద ఏఐ బేబీ అంటూ మెక్సికోకు చెందిన 40 ఏళ్ల మహిళకు కృత్రిమంగా వీర్యం వేసి మొత్తం మీద రోబోటిక్ తోనే ఒక బేబీని, ఒక బాలుడు జన్మించిండు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద అమెరికా మెక్సికో వైద్యులు నిపుణులు సాధించిన ఘనత అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ అరెస్ట్, 14వ పేజీలోని వార్త. ఆమె నిన్న తల్లి మరణించింది. తల్లి మరణించిందని తెలియగానే విదేశాల నుంచి షకీల్ వచ్చిండు. రాగానే అక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో దిగగానే పోలీసులు అరెస్ట్ చేసిర్రు. ఆ తర్వాత తన తల్లి మృతదేహాన్ని చూడడానికి వెళ్తానంటూ మళ్ళీ అవసరం ఉన్నప్పుడు మేము పిలిచినప్పుడు మీరు రావాలి అని పోలీసుల కండిషన్ల మీద నిన్న పంపించడం జరిగింది. అప్పుడు 3 గంటలు, ఇప్పుడు అరగంటే అంటూ 13వ పేజీలోని వార్త. చాట్లతో సులభంగా రిజిస్ట్రేషన్లు ప్రయోగాత్మకంగా 22 సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో అమలు. తొలి రోజు 620 రిజిస్ట్రేషన్లు. కొత్త పద్ధతిపై వినియోగదారుల హర్షం. తమ ఉపాధికి దెబ్బ పడుతుందంటూ డాక్యుమెంట్ రైటర్ ఆందోళనలు. మొత్తం మీద రిజిస్ట్రేషన్ సులభంగా అవుతుందంటే డాక్యుమెంట్లు రైటర్లు రాసేటోళ్ళు మేము ఇబ్బందుల్లో పడతాం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఆందోళనలో మొత్తం మీద రైటర్లు, డాక్యుమెంట్ రైటర్లు ఆందోళనలకు దిగిరని చెప్పుకోవచ్చు.
మార్కుల కోసం మాతృభాషకు మంట. అన్ని ప్రభుత్వ కాలేజీల్లోనూ సంస్కృతం. వివరాలు కోరిన ఇంటర్ విద్యా సంచాలకులు వచ్చే ఏడాదే అమలు చేయాలని యోచన. 3 ఏళ్ల ప్రతిపాదన తెరపైకి, అమలైతే ఇంటర్లో తెలుగు కనుమరుగే ఆలోచన విరమించుకోవాలి, తెలుగు సంఘాల డిమాండ్ అంటూ మూడవ పేజీలోని వార్త. ఒకవేళ మాతృభాషకు మంట అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. అన్ని ప్రభుత్వ కాలేజీల్లోనూ సంస్కృతం అంటే ఇప్పటి నుంచి తెలుగు పోయి మొత్తం మీద సంస్కృతమే వస్తది అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. పేదలకు 3 రంగుల కార్డులు, ఆపై వర్గాలకు ఆకుపచ్చ కార్డులు, త్వరలోనే కొత్త రేషన్ కార్డుల జారీ. కేంద్రం ఇచ్చేది దొడ్డు బియ్యమే, మేం సన్న బియ్యం ఇస్తున్నాం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. అంటే మొత్తం మీద 3 రకాలైనటువంటి బియ్యం రేషన్ కార్డులు ఇస్తాం అంటూ చెప్పుకొని వస్తున్నది పౌరశాఖ. ఏది ఏమైనా కానీ దొడ్డు బియ్యం కేంద్రం ఇస్తే సన్న బియ్యం మేము ఇస్తున్నాం అంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పుకొని వస్తున్నారు. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.